నీ చేత్తో నువ్వు బైబిల్ ముట్టకూడదు. నీ భార్యే బైబిల్ని తీసుకెళ్ళి సముద్రంలో పాడేయడమో, తగలబెట్టేయడమో, పెంటకాలలో పాడేయడమో చేసే స్థితికి నువ్వు బైబిల్ని చదివించాలి.
అవును. స్వామి, సముద్రం పడదు, సముద్రం అపవిత్రం అయిపోద్ది స్వామి.
<laughs>
అనుకో శుభ్రంగా నీట్గా మంటలు కాలిపోయి వీడియో పెడతాం స్వామి.
అది ఆవిడే చెయ్యాలి.
అది మళ్ళీ ఇప్పుడు కూడా అవుతుంది ఇక.
ఇప్పుడు నిన్ను చర్చికి రా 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 అని సతాయించే అమ్మాయే చిచ్చి ఇంత దరిద్రం పుస్తకమా ఇది అని ఆవిడ పడేసే స్థితికి వస్తే నువ్వు ఒక్క మగాడు అదే
ఉమ్. అవునవును. ఖచ్చితంగా స్వామి, నేను మా ఆవిడ చేతిని తగలబెట్టిచ్చేస్తాను. కాకపోతే కొంచెం నేను ఓర్పుగా శాంతంగా ఉందాం అనుకుని.
ఓర్పుతోనే నువ్వు మాత్రం నువ్వు ఆవిడ్ని ఏమనద్దు, బైబిల్ని కూడా ఏమనద్దు.
ఆ, ఉమ్,
బైబిల్ పరిశుద్ధమా, నీకు దాన్ని నిరూపించగలవా?
అవునవును.
మీ పాస్టర్ అయినా నువ్వైనా పర్వాలేదు, పబ్లిక్లో.
ఉమ్. అంటే అప్పుడు స్వామి, అప్పుడు కాలేజ్ చదివే టైంలోనే అప్పుడు తీసుకెళ్ళారు అనమాట. ఫ్రెండ్స్ అందరూ చర్చికి వెళ్దాం, పాట చెప్పడం అన్ని అవే మనసులో పెట్టుకుంది. ఇప్పుడు అమ్మా నాన్నకి రాముడు పూజ అంటే చాలా గొప్పగా చేస్తారు. మన రథసప్తమి కూడా చేసినప్పుడు కూడా ఇదేంటి అదేంటి కొంచెం మొహం ఎత్తి పెట్టుకుంది అనమాట. అప్పుడు అమ్మ నాన్న ఎలాగా ఉంటారు, ఇదేంటి కొత్తగా పెళ్ళైన కోడలు కూడా ఇలా ఉంది, ఇదేంటనే ఇది ఒక మెంటల్ డిసీజ్ అయిపోతుంది స్వామి.
ఇప్పుడు నాన్న బైబిల్ పనికిమాల పుస్తకం అనేది ప్రపంచంలో చాలామందికి తెలుసు.
స్వామి అవును
కానీ నీతి లేని వాళ్ళకి అదొక పోషణానికి పనికొస్తుంది, నీతి లేని వాళ్ళకి.
అవును అవునవును.
ఇప్పుడు నువ్వు ఉన్నావు నాన్న, మీ నాన్న పేరేంటి?
అప్పారావు.
ఎంతసేపు పట్టింది చెప్పడానికి? ఈ అప్పారావు అంటే ఎవరు? సింహాచలం అప్పన్న అంటే మనం ఎవరికి సంబంధించిన వాళ్ళం?
అప్పన్న.
నరసింహస్వామికి సంబంధించిన వాళ్ళం.
అవునవును.
మరి అప్పలనాయుడు పేరు పెట్టుకుని ఆడు నేను పాస్టర్ జాన్ పాల్ అన్నాడు అనుకో, ఆడెవడు? ఆ పేరు సర్టిఫికెట్లో అదే ఉంటుంది, ఆధార్ కార్డులో అదే ఉంటుంది. అంటే నీతి లేని దరిద్రులే క్రైస్తవులు అని అర్థమవుతుంది కదా.
అవునవును.
నేను అలా అంటే ఓ పాస్టర్ వాడు తిమోతి అంటాడు, వాడి పేరు అప్పలనాయుడు.
ఉమ్,
వాడు అన్నాడు నేను ఇప్పుడు పేరు మార్చుకున్నాను అన్నాడు.
ఉమ్,
సరే, మీ నాన్న పెట్టిన పేరు మార్చుకున్నావు, బాగానే ఉంది. మరి మీ నాన్న ఇచ్చిన శరీరం కదా ఇది.
అవునవును.
యేసు అనే ఒక అన్ఫిట్గా అడిగి వాడి చేత అడిగి ఓ బాడీ తెచ్చుకుని, వాడిని అడిగి ఓ పేరు తెచ్చుకుని నాకు ఫోన్ చేయి.
ఉమ్.
నాన్న ఇచ్చిన శరీరం కావాలి, నాన్న ఇచ్చిన పేరు, నాన్న ఇచ్చిన క్యాస్టు, నాన్న ఇచ్చిన ఆస్తి అన్నీ కావాలి, నాన్న అక్కర్లే. ఇది మన బైబిల్ అన్నమాట. సో నువ్వు ఈ సక్సెస్ ఏంటంటే మీ ఆవిడ తన చేతితో తనే దాన్ని తగలబెట్టి అది వీడియో తీసి నాకు పెట్టాలి. నేను ఉంటాను నాన్న శ్రీరంగం, నేను శ్రీశైలంలో ఉన్నా నాయన. నాయన జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే సార్. ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.